Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నుంచి టువర్డ్స్ తెల్లాపూర్ వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకు లొకేట్ అయి ఉన్న రెసిడెన్షియల్ హుడా లేఅవుట్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక every month rental income generate చేసే కమర్షియల్ కోలివింగ్ బిల్డింగ్ అనేది సేల్కి వచ్చిందండి. ఎవరైతే గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ తెల్లాపూర్ గోపనపల్లి లొకేషన్లో మనకు రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. Two seventy square yards land ఏరియాలో మనకు one thirty five one thirty five square యార్డ్స్లో two independent buildings వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారండి. టూ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్కి మనకు north east corner bit, two side thirty feet road connectivity ఉంది. ప్రాపర్ ప్రాపర్గా మనకు హుడా లేఅవుట్లో మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయి ఉందండి. రీసెంట్గానే మన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి ఒక కోలివింగ్ కంపెనీ దీన్ని టెనెంట్గా ప్రజెంట్ తీసుకొని ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ మీద రన్ అవుతుంది. ప్రజెంట్ మనకు వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ వైజ్గా వేరే లొకేషన్కి షిఫ్ట్ అవ్వాలని చెప్పి ఆల్రెడీ రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేస్తున్న ఈ కోలివింగ్ బిల్డింగ్ని మనకు సేల్కి పెట్టారు. అండ్ మన టూ బిల్డింగ్స్ కలిపి మనకు two seventy square yards G plus four construction plus pent house అండి. టోటల్ బిల్ట్ ఏరియా మనకు eleven thousand six hundred square feet. Total మనకు ట్వంటీ ఎయిట్ రూమ్స్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. ప్రతి కోలివింగ్ రూము మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్టు with interior and bed unit, A C యూనిట్తో సహా మనకి ఈ విధంగా టోటల్గా సెటప్ చేశారు. అండ్ మనకి ట్వంటీ ఎయిట్ రూమ్స్ కంప్లీట్గా ఆక్యుపెన్సీ ఉందండి. ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద మనకు five point three lakh rental income అనేది జనరేట్ అవుతుంది. ఇందులో మనకి ఏంటంటే ఒకటి two point three lakh and ఇంకొకటి మనకు three lakhs every month rental income అండి ప్రజెంట్ జనరేట్ అవుతుంది. ఫ్యూచర్లో మనకి ఎయిట్ ల్యాక్స్ వరకు ఈ ప్రాపర్టీ మీద రెంటల్ రెంటల్ ఇన్కమ్ జనరేట్ అయ్యే స్కోప్ ఉంది. అండ్ ప్రజెంట్ మనకు ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ హుడాలో లేఅవుట్లో ఉంది కాబట్టి ఇలా రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసే ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. వీళ్ళు మొత్తం ఇంక్లూడెడ్గా ఫర్నిచర్, ఇంటీరియర్ వుడ్ వర్క్ అంతా ఇంక్లూడ్ చేసే మనకు ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో బైక్ పార్కింగ్ స్పేస్కి తగ్గట్టుగా స్పేస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. టూ బ్లాక్స్ ఏవైతే బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేశారో ప్రతిదానికి డెడికేటెడ్ ఎలివేటర్ ఉందండి. అండ్ మన ground level parking, power backup facility, watchman, servant quarter సంబంధించిన రూమ్ అంతా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి.